Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సరే, మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది అనమాట, సరేనా? ఓకే. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకునే వాళ్ళు డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. సో ఇంకా వచ్చేసి ఎవరికైనా పూర్తి జాతకం కావాలనుకునే వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. పూర్తి జాతకం నేను ప్రొవైడ్ చేస్తాను. ఇంకా రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి. సో అది రీయూనియన్ రెమెడీ అయినా మేనిఫెస్టేషన్ అయినా ఏ విధంగా చేయాలి అనేది ఒక డౌట్ మీకు ఏదైనా ఉంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు, సరేనా? ఓకే. ఇంకా ఆస్తి తగాదాలు, కోర్టు కేసులు, బ్లాక్ మ్యాజిక్, నెగిటివ్ ఎనర్జీ, విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, అప్పుల బాధలు, ప్రేమికుల మధ్య గొడవలు, పెళ్లి సమస్యలు, వివాహంలో సమస్యలు, వ్యాపారంలో స్టెబిలిటీ లేకుండా ఉండడము, ఓకేనా? సో కుటుంబంలో కలహాలు, కుటుంబంలో గొడవలు, సో ఇట్లాంటి వాటికి సంబంధించి మీకు ఏదైనా సరే పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను. ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు, సరేనా? సో చాలామంది వివాహానికి సంబంధించి, సో వ్యాపారంలో ఒక స్టెబిలిటీ లేదు. కొంతమందికి స్టెబిలిటీ ఉన్నా కూడా, గ్రోత్ ఉన్నా కూడా డబ్బు నిలబడదు. మరి దానికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎలాంటి పరిహారాలు చేస్తే మనం ముందుకు వెళ్తాం, ఓకేనా? వీటికి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో నా మొబైల్ నెంబర్ అనేది డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తుంది, సరేనా? సో ఇంకా వచ్చేసి మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము ఈరోజు తిథి వచ్చేసి నవమి. సో మరి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, బహుళపక్షం, తిథి వచ్చేసి నవమి అండి. సో మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము మేషరాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి చెప్తాను. మేషరాశి వాళ్ళు వచ్చేసి మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి, ఓకేనా? ఈరోజు ఈ వారం అంతా కూడా, ఓకేనా? సింహరాశి వాళ్ళు వచ్చేసి ఈశ్వర ధ్యానం శుభప్రదం సింహరాశి వాళ్ళకి, సరేనా? ఓకే. మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సారీ అండి. సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ ఇమాజిన్ చేసుకోండి. సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి అన్నమాట.
So compromise, <coughs> sorry, perfect timing, opportunity, the situation will improve. Okay, so ఈ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను ఫస్ట్. ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ అంటే ఇంతవరకు అంటే మా వ్యూవర్స్ యొక్క పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా ఈ కనెక్షన్లో అనేది ఈ రీడింగ్. ఓకేనా? మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ఒక యాక్షన్ తీసుకుంటారా లేదా ఈ కనెక్షన్లో, వాళ్ళ ఆలోచన ఏంటి అనేది చూస్తున్నాం అనమాట. అంటే ఇంతవరకు ఇక్కడ స్టక్ ఎనర్జీలో ఉన్నారా, లేకపోతే నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నారా? అయితే ముందు ముందు ఇక్కడ ఏం జరుగుతుందంటే మంచి రోజులు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఇక్కడ డెఫినెట్గా సిచ్యువేషన్స్ ఇంప్రూవ్ కాబోతున్నాయి, డెఫినెట్గా మంచి అవకాశాలు రాబోతున్నాయి రిలేషన్లో. అంటే ఈ కనెక్షన్లో మార్పులు అయితే రాబోతున్నాయి. కానీ మీరు ఏంటంటే కొంచెం బ్యాలెన్స్ అడ్జస్ట్ అవ్వాలి, కాంప్రమైజ్ అవ్వాలి. ఓకేనా? సో ఈ వ్యక్తి యొక్క బిహేవియర్ కానీ వాళ్ళ అలవాట్లు కానీ అవన్నిట్లో మీరు ఏదో ఒక దగ్గర కాంప్రమైజ్ అవ్వాలి. డెఫినెట్గా ఈ రిలేషన్లో ఒక సక్సెస్ రాబోతుంది, ఒక ఆపర్చునిటీ అయితే రాబోతుంది. సో మీరు అనుమానించుతూ గొడవలు పెట్టుకోకుండా కాంప్రమైజ్ అవ్వాలి. ఓకేనా? సో డెఫినెట్గా ఒక పర్ఫెక్ట్ టైమింగ్ వస్తుంది. మీరు కాంప్రమైజ్ అవ్వాలి, ఒక పర్ఫెక్ట్ టైమింగ్ అనేది కూడా వాళ్ళు యాక్షన్ తీసుకోవడానికి ఒక పర్ఫెక్ట్ టైమింగ్ కూడా రాబోతుంది అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ చెప్తుంది, ఏంజిల్స్ చెప్తున్నాయి ఇక్కడ డెఫినెట్గా. ఓకేనా? సో ఓవరాల్గా మీరైతే కాంప్రమైజ్ అవ్వాలి, సరేనా? సరే, ఇప్పుడు మనం టారో కార్డ్స్ క్లారిఫై చేద్దాం. సరే, మనము టారో కార్డ్స్ క్లారిఫై చేస్తున్నాం ఇప్పుడు. మరి ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుంటారా లేదా అని. The Hermit card, the Sun card, the High Priestess. Okay, the Devil card. Okay, so ఇక్కడ వీళ్ళు ఏంటంటే మీ పార్ట్నర్ వచ్చేసి ఇక్కడ అంటే ఇక్కడ వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఏంటంటే ఇక్కడ కార్డు వచ్చేసి Hermit card, Sun card, High Priestess card, Devil card అనమాట. అంటే వీళ్ళు ఆలోచిస్తున్నారు అన్నమాట, ఈ కనెక్షన్ మాకు ఎంతవరకు కరెక్టు, మేమిద్దరు కరెక్ట్ జోడినా, సో కంఫర్టబిలిటీ ఉందా, మేమిద్దరం ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతామా అనే ఆలోచన ఉంది. ఈ వ్యక్తి వయసులో చిన్నవారైనా మెచ్యూరిటీ లెవెల్ చాలా ఎక్కువ. అంటే వీళ్ళు ఆలోచనలో ఉన్నారన్నమాట, ఈ కనెక్షన్ మాకు ఎంతవరకు కంఫర్టబిలిటీ ఉంది, ఎంతవరకు కరెక్టు, మేమిద్దరము ఒక పర్ఫెక్ట్ కపులేనా, పర్ఫెక్ట్ జోడీ అయినా కదా అని ఆలోచిస్తున్నారు. సో ఈ పర్సన్ కూడా మెచ్యూరిటీ లెవెల్ ఎక్కువ. ప్రస్తుతానికి వీళ్ళు ఏంటంటే ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్లో ఉన్నారు, మీ గురించి అడగడము. సో మీరు ఎలాంటి పర్సను, మీ బిహేవియర్ ఏంటి, మీకు సొసైటీలో మీరు ఎలాంటి వ్యక్తి, మీకు ఎలాంటి నేమ్ ఉంది, మీరు ఎటువంటి వ్యక్తి అని చెప్పేసి మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం. మీరు చాలా ఎందుకంటే వీళ్ళు చాలా దెబ్బలు తిని ఉన్నారు పాస్ట్లో ఈ కనెక్షన్లో. ఎందుకంటే చాలా దెబ్బలు తిని అందరినీ చూసి స్టేజ్కి వచ్చారు. అందుకని వీళ్ళకి భయం వేరే కనెక్షన్లోకి వెళ్ళాలంటే. దానివల్ల మీ గురించి వీళ్ళు ఏంటంటే ఎంక్వైరీ చేస్తున్నారు అన్నమాట. ఓకేనా? సో మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, మీ గురించి ఇద్దరు ముగ్గురు క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు. ఇంకా పెద్దవాళ్ళని అడుగుతున్నారు, ఎవరో ఒక పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. సో అది కూడా వాళ్ళ అది అది వాళ్ళ గురువు అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళతో కూడా చర్చిస్తున్నారు. చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, నేబర్స్ కావచ్చు, మరి నేను చేసి తప్ప రైటా అని, నేను ఇలా చేయొచ్చా లేదా అని, ఇది వాళ్ళ ఓవరాల్ ఇది వాళ్ళ ఎనర్జీ అన్నమాట. ఇప్పుడు అంటే మీ గురించి అయితే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు అన్నమాట. అంటే ఇక్కడ ఏంటంటే ఈ సన్ వచ్చేసి యాక్షన్ కార్డ్ అన్నమాట. ఇక్కడ వీళ్ళైతే యాక్షన్ తీసుకుంటారండి డెఫినెట్గా, మీ కనెక్షన్ అయితే ముందుకు తీసుకెళ్తారు. ఫ్యామిలీతో సెట్ చేయడము, ఇట్లా ఇల్లు కట్టుకోవడము, ఫ్యూచర్ ప్లానింగ్ అనేది వీళ్ళు చేస్తున్నారు. సన్ కార్డ్ అనేది వీళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు ఇక్కడ. కాకపోతే వీళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంట్యూషన్ అడుగుతున్నారు, ఈ కనెక్షన్ కరెక్టా కాదా అని వాళ్ళ ఇంట్యూషన్ అడుగుతున్నారు. అంటే వీళ్ళ లైఫ్లో వీళ్ళ మైండ్లో వేరే వాళ్ళతో ఫ్లర్ట్ చేయొచ్చు, అది డెవిల్ అవ్వచ్చు, ప్లేయర్ అవ్వచ్చు. అంటే మీరు డామినేట్ చేస్తే వీళ్ళకి నచ్చదు అనమాట. ఈ వ్యక్తి ఎలాంటి వాళ్ళంటే వీళ్ళకి ఒక స్వేచ్ఛ అనేది కోరుకునే వ్యక్తి, ఒక ఫ్రీడమ్ లవర్ అన్నమాట. వాళ్ళకి ఫ్రీడమ్ అంటే ఎక్కువ ఇష్టం. వాళ్ళని ఎవరైనా కంట్రోల్ చేస్తే వాళ్ళకి నచ్చదు. నాన్ కమిటెడ్ పర్సన్ అన్నమాట. అంటే మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాన్ కమిటెడ్ పర్సన్. ఈ వ్యక్తి ఏంటంటే నేను మీతోనే ఉంటానని చెప్పి కమిట్మెంట్ ఇవ్వలేరు. మళ్ళీ వేరే ఎవరైనా అందంగా కనిపిస్తే వాళ్ళ వైపు వెళ్తారన్నమాట వీళ్ళు. ఓకేనా? సో దానివల్ల వీళ్ళు భయపడుతున్నారు. మీరంటే ఎక్కడో ఒక దగ్గర వీళ్ళకు భయం ఉంది. సో మీరు వాళ్ళని కంట్రోల్లో పెట్టుకోవడము, మీరు వాళ్ళని డామినేట్ చేస్తారు అని ఇట్లా అంతా భయంగా ఉన్నారు వీళ్ళు. ఓకేనా? సో కొంతమంది ఏంటంటే మీరు వాళ్ళకంటే కూడా పెద్దవాళ్ళు అయ్యే అవకాశం ఉంది. సో మీరేంటంటే స్ట్రేట్ ఫార్వర్డ్ అండ్ స్టబాన్, మీరు కొంచెం హైలీ ఇంట్యూటివ్. కొంతమంది ఇక్కడ యోగా సెంటర్స్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, టారో రీడర్స్ కూడా ఉన్నారు. మా వ్యూవర్స్, మీరు చాలా పర్ఫెక్ట్ పర్సన్ అన్నమాట. మీ వ్యక్తి ఈ వ్యక్తి ఏంటంటే obsessiveness, addictions, maybe drinking, smoking, flirt చేయడము. సో వాళ్ళకి రకరకాల అడిక్షన్స్ ఉన్నాయి. అందుకని వీళ్ళకి మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే భయపడుతున్నారు, యాక్షన్ తీసుకోవాలంటే భయపడుతున్నారు. బట్ యాక్షన్ అయితే తీసుకుంటారు. సో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ కనెక్షన్లో ఏదో రిస్క్ ఉంది, మీ దగ్గరికి రావడం వల్ల ఏదో ఒక రిస్క్ ఉంది, వాళ్ళ ఫ్యామిలీ నుంచి దూరం అయిపోతానేమోనని, లేదంటే సొసైటీలో వాళ్ళకున్న పరువు పోతుందా అని చెప్పేసి భయపడుతున్నారు అనమాట. సో కాకపోతే మీ వైపుకు రావాలనే ఆలోచన అయితే వీళ్ళకు ఉంది. సో ఇంకా క్లారిఫై చేద్దాం. ఇంకా మనము మరి ఈ వ్యక్తి నిజంగా యాక్షన్ తీసుకుంటారా లేదా మనం క్లారిఫై చేద్దాం, సరేనా? ఈ వ్యక్తి నిజంగా యాక్షన్ తీసుకుంటారా లేదా క్లారిఫై చేద్దాం. ఇంకా King of Pentacles, Wheel of Fortune, Page of Pentacles, Eight of Cups, Two of Swords, Queen of Pentacles. Okay, so ఈ కార్డ్స్ మనం క్లారిఫై చేద్దాం, సరేనా? సో ఇక్కడ ఏంటంటే 1 సెకండ్ అండి. సో ఈ వ్యక్తి అయితే ఓవరాల్గా సారీ కార్డ్స్ కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. సో ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి అయితే ఓవరాల్గా మీకు అబ్సెషన్ అయిపోయారు. ఇద్దరు కూడా ఒకరినొకరు అడిక్షన్ అయిపోయారు. ఇద్దరు అయితే ఒకరినొకరు విడిచి ఉండలేరు అనేది కనిపిస్తుంది ఈ కనెక్షన్లో. ఒక అడిక్షన్ వచ్చేసింది ఆల్రెడీ కనెక్షన్లో, ఓకేనా? అంటే సో ఈ వ్యక్తి మీ గురించి అబ్సెసివ్గా థింక్ చేయడము, ఇంకా ఫొటోస్ చూడడము, రాత్రులు పడుకోకుండా ఆలోచించడము, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడము, మీ గురించి ఇలా చేస్తున్నారు, ఆరా తీయడము, కొంచెం ఇన్సెక్యూరిటీ కూడా ఫీల్ అవుతున్నారు. అంటే వేరే వాళ్ళని చూస్ చేసుకుంటారేమో అని ఫీల్, అంటే వేరే వాళ్ళని చూస్ చేసుకుంటారేమో అని ఫీల్ అవుతున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. సో వీళ్ళు మిమ్మల్ని చూస్ చేసుకోవాలా లేక థర్డ్ పార్టీని చూస్ చేసుకోవాలని కన్ఫ్యూజన్లో ఉన్నారు డెఫినెట్గా, ఓకేనా? సో ఓవరాల్గా కార్డ్స్ గురించి చెప్తున్నాను ఇక్కడ నేను. అంటే ఇక్కడ నేను అంతా డివైన్ టైంకి వదిలేస్తున్నాను. దేవుడు ఎప్పుడు జరగాలని ఉంటే అప్పుడే జరుగుతుంది ఈ కనెక్షన్ ముందుకు దేవుడు ఎప్పుడు అంటే వీళ్ళు ఏంటంటే డివైన్ టైంకి వదిలేస్తున్నారు. దేవుడు ఎప్పుడు జరగాలని ఉంటే అప్పుడే జరుగుతుంది, ఈ కనెక్షన్ ముందుకు వెళ్తుంది. కానీ మీ గురించి చాలా మిస్ అవుతున్నారు. మీతో గడిపిన క్షణాలు ఏదో మీ కనెక్షన్లో ఏదో పొరపాటు చేశారని వాళ్ళు బాధపడుతున్నారు. సో మీరు ఇక్కడ ఏంటంటే ఒక ఆఫర్ ఇస్తున్నారు మీరు వాళ్ళకి, కానీ వాళ్ళు తీసుకునే పరిస్థితుల్లో లేరు. వాళ్ళు హీల్ అవుతున్నారు, వాళ్ళు వేరే కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు. బట్ వాళ్ళు ఎమోషన్స్ అన్నీ మీ పైనే ఉన్నాయి. వాళ్ళు వేరే కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నా కూడా ఎమోషన్స్ మాత్రం మీ మీదనే ఉన్నాయి. మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు వీళ్ళు. సో మీ విషయంలో వీళ్ళు అంటే మీ మీద చాలా ఇష్టం ఉంది, ఒక లవ్ కూడా ఉంది, మీ విషయంలో ఒక పొసెసివ్నెస్ కూడా ఉంది వీళ్ళకు డెఫినెట్గా. సరే, ఇంకా చూద్దాం మనం. ఎనర్జీస్ వచ్చేసి అంటే ఓవరాల్గా ఈ వ్యక్తి అయితే మీ గురించి యాక్షన్ తీసుకుంటారు. ఆ యాక్షన్ కూడా ఒక ఎట్లా అంటే ఒక పర్ఫెక్ట్ యాక్షన్ అన్నమాట, ఒక స్ట్రిక్ట్ యాక్షన్ అన్నమాట. ఈ వ్యక్తి కొంతమందికి డివోర్స్డ్ పర్సన్ అయి ఉండవచ్చు, డివోర్స్ నడుస్తూ ఉండవచ్చు. సో వాళ్ళైతే ఒక మైండ్ కంట్రోల్లో పెట్టుకునే మనిషి. చాలా అంటే ఏదైనా కంట్రోల్లో లేకుండా లూజ్గా మాట్లాడడం లాంటివి లాంటివి చేయరు వీళ్ళు. చాలా మ్యానిపులేటివ్ పర్సన్. ఎదుటి వాళ్ళతో ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడితే పనులు అవుతాయని వాళ్ళకి తెలుసు. సో ఎలాగా మాట్లాడితే పనులు అవుతాయని తెలుసు. అంటే ఈ వ్యక్తి ఒక హయ్యర్ పొజిషన్లో ఉన్నారు, ఒక జస్ట్ లైక్ ఒక CEO position కానీ, ఒక మేనేజర్లో లెవెల్ కానీ, ఒక ఆఫీసర్ లెవెల్ కానీ, మొత్తానికైతే ఒక పవర్ఫుల్ పొజిషన్లో ఉన్నారు. అంటే అందరినీ కంట్రోల్ చేసే ఒక వ్యక్తి. చాలా ఒక పని వచ్చిందంటే పనిపైనే వీళ్ళ ఫోకస్ ఉంటుంది అన్నమాట. వాళ్ళ ధ్యాస అంతా పనిపైనే ఉంటుంది. ఈ ప్రేమ పెళ్ళి వీళ్ళకి తెలియదు అనమాట. చాలా స్ట్రిక్ట్ మనిషి అని చెప్పొచ్చు. ఎప్పుడు వాళ్ళ జాబు, వాళ్ళ డబ్బులు ఇదే తప్ప వాళ్ళకి ఏం తెలియదు అనమాట. సో అటువంటి వ్యక్తిని మీరు ప్రేమిస్తున్నారు, ఓకేనా? కానీ వాళ్ళకి తెలుసు మీతో ఫ్లర్ట్ చేస్తే పనులు జరుగుతాయి, మీతో ప్లే చేస్తే పనులు జరుగుతాయి అని వాళ్ళకి తెలుసు, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే సో వీళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో ఈ న్యూ బిగినింగ్ వచ్చేసి ఇక్కడ వీళ్ళు ఏంటంటే నేను ఓవరాల్ ఎనర్జీస్ చెప్తున్నాను. ఈ న్యూ బిగినింగ్ ఏంటంటే డబ్బుల పరంగా న్యూ బిగినింగ్. ఇంకా వచ్చేసి న్యూ బిగినింగ్, న్యూ బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయొచ్చా, ఎందుకంటే వాళ్ళు ఆ విధంగానైనా మీతో ఉంటారు అనే ఒక ఫీలింగ్ అన్నమాట. అంటే మీతో న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచన ఉంది, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఈ న్యూ బిగినింగ్ ఏంటంటే ఒక ఫైనాన్షియల్ పరంగా, డబ్బుల పరంగా న్యూ బిగినింగ్. అంటే ఏంటంటే ఏదైనా జాబు, న్యూ బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయొచ్చా, ఎందుకంటే వాళ్ళు ఆ విధంగానైనా మీతో ఉంటారు అనే ఒక ఫీలింగ్ అన్నమాట. సో మిమ్మల్ని వదిలిపెట్టడం కష్టం. దీనికి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సో వాళ్ళు మీకు ఒక గిఫ్ట్ ఇవ్వచ్చు, లేదంటే వీళ్ళు మీకు ఏదో ఒక సర్ప్రైజ్ అయితే ఇవ్వచ్చు. సో వీళ్ళు ఏదో ఒక ఆ కనెక్షన్ నుంచి వాకవే చేసి మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో వాళ్ళు ఒక చిన్న కమిట్మెంట్, ఒక చిన్న ప్రపోజల్ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకు ఒక ఫ్రీడమ్ అనేది ముఖ్యం. వాళ్ళకు కంట్రోలింగ్ అండ్ డామినేషన్ నచ్చదు అనమాట ఈ పర్సన్కి. సో ఇక్కడ మెయిన్గా వచ్చేసి రాశుల పరంగా వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. అండ్ ఇంకా వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు ఉన్నారు. కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? ఇంకా ధనస్సు రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో ఇది వచ్చేసి సో ఓవరాల్గా వీళ్ళకి ఏంటంటే మీకు ఒక చిన్న కమిట్మెంట్ కానీ ఒక ప్రపోజల్ అయితే ఇస్తారండి డెఫినెట్గా. సో మరి ఇది వచ్చేసి మరి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఈ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. అట్లీస్ట్ ఈ వీడియో వచ్చేసి ఒక 20 to 30% మీకు రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా friends? Thank you friends, all the best.